ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా నాలుగు కంబైన్డ్ స్వరూపాల గురించి చెప్పారు కదా, ఇప్పుడు రెండు తెలుసుకున్నాము. ఇంకా రెండు విష రెండు కంబైన్డ్ స్వరూపాల గురించి తెలుసుకొని ఆ స్వరూపంగా అనుభవం చేసుకుందాము. మనమే బ్రాహ్మణులము మరియు మనమే బ్రాహ్మణులు నుండి పరిస్థితులుగా అవుతాము. అంటే బ్రాహ్మణ రూపం మరియు అంతిమ కర్మాతీత పరిస్థ అనే స్మృతి విశ్వం ముందు సాక్షాత్కారమూర్తిగా చేస్తుంది. బ్రాహ్మణుల నుండి పరిస్థ స్మృతి ద్వారా నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని వ్యర్థ శరీరం వ్యర్థ దేశంలో పాత్రను అభినయిస్తూ కూడా బ్రహ్మబాబాకు తోడుగా అవ్యక్తవతన పరిస్థగా అయ్యి విశ్వసేవ కోసం దేశం మరియు దేహంలో లోకి వచ్చాను అని వ్యర్థ భావానికి అతీతంగా అవ్యక్త రూపధారిగా అనుభవం చేసుకుంటారు. అవ్యక్తి అవ్యక్తి స్థితిలోకి వెళ్ళి బ్రహ్మబాబాతో కలిసి ఈ విశ్వసేవ చేస్తున్నట్టు ఈ విధంగా మీరు వ్యర్థ దేశంలో పాత్రను అభినయిస్తూ కూడా బాబాకు తోడుగా ఉన్నట్టు, ఆ అతీతంగా మరియు బాబాకు తోడుగా ఉన్నట్టుగా అనుభవం చేసుకుంటారు. ఈ అవ్యక్త భావం అంటే పరిస్థిత భావం స్వతహాగానే అవ్యక్తంగా అంటే వ్యర్థ నడవడిక భావం యొక్క స్వభావాలను సంస్కారాలను సహజంగానే పరివర్తన చేస్తుంది. ఎప్పుడు ఎప్పుడైతే మనకి వ్యర్థ నడవడిక భావం ఉంటుందో అంటే పరిస్థిత భావం ఉంటుందో అప్పుడు భావం మారిపోతే అన్నీ మారిపోతాయి కదా. ఇలా అవ్యక్త భావాన్ని సదా స్వరూపంలోకి తీసుకురండి అని బాబా అంటున్నారు. భావం మారిందంటే అన్నీ మారిపోతాయి, స్థితి, పరిస్థితి, వ్యక్తి అన్నీ మారిపోతాయి. అందుకే బాబా ఏమంటున్నారు, సదా స్వరూపంలోకి ఆ విధంగా తీసుకురండి అని. మీ బ్రాహ్మణుల నుండి పరిస్థితులమని స్మృతి ఉంది కానీ ఇప్పుడు ఆ స్మృతిని స్వరూపంలోకి తీసుకురండి. స్వరూపం అనేది నిరంతరం స్వతహాగా మరి సహజంగా ఉంటుంది. స్వరూపంలోకి రా తీసుకురావటం అంటే సదా అవ్యక్త పరిస్థితిగా ఉండటం, ఒక్కొక్కసారి మర్చిపోవటం, ఒక్కొక్కసారి స్మృతిలోకి రావటం అనేది మొదటి స్థితి. స్వరూపంగా అయిపోవాలి, ఇది శ్రేష్ఠ స్థితి అంటున్నారు బాబా. అంటే పరిస్థితి స్వరూపం యొక్క స్థితి అది స్వరూపంగా అయిపోవాలి, సహజంగా మనకి అయిపోవాలి, అదే కంబండి స్వరూపం అన్నమాట. ఇదే శ్రేష్ఠ స్థితి అంటున్నారు.
నాలుగవది భవిష్య చతుర్భుజ స్వరూపం. లక్ష్మి మరియు నారాయణుడు యొక్క కంబైన్డ్ రూపం. ఎందుకంటే ఈ సమయంలో ఆత్మ లక్ష్మి మరియు నారాయణుడు ఇద్దరుగా తయారయ్యే సంస్కారం నిండుతుంది. ఒకసారి లక్ష్మిగా అవుతారు, ఒకసారి నారాయణుడిగా అవుతారు. భవిష్య ప్రారబ్ధం యొక్క ఈ కంబైన్డ్ స్వరూపం ఎంత స్పష్టంగా ఈరోజు పరిస్థ, రేపు దేవ దేవత. ఇప్పుడిప్పుడే పరిస్థ, ఇప్పుడిప్పుడే దేవత. మీ రాజ్యం రాజస్వరూపం దాకా వచ్చింది, తయారయ్యే ఉంది. ఇలా సంకల్పం స్పష్టంగా మరి శక్తిశాలిగా ఉండాలి. అంటే మీ యొక్క ఈ స్పష్టమైన సమర్థ సంకల్పం యొక్క ప్రత్యక్ష రూపంలోనే మీ రాజ్యం సమీపంగా వస్తుంది. మీ యొక్క ప్రత్యక్ష సంకల్పం కొత్త సృష్టిని రచిస్తుంది, అంటే సృష్టిని పైకి తీసుకువస్తుంది. మీ సంకల్పం లోపల ఉంటే కొత్త సృష్టి కూడా బయటికి రాదు. బ్రహ్మతో పాటు బ్రాహ్మణుల యొక్క ఈ సంకల్పం ద్వారా కొత్త సృష్టి ఈ భూమిపై ప్రత్యక్షం అవుతుంది. బ్రహ్మబాబా కూడా కొత్త సృష్టిలో మొదట కొత్త పాత పాత్ర అభినయించడం కోసం బ్రాహ్మణ పిల్లల కోసం మీ వెంట నడుస్తాననే ప్రతిజ్ఞ కారణంగా మీకోసం ఎదురు చూస్తున్నారు. ఒంటరిగా బ్రహ్మ నుండి కృష్ణుడిగా అయిపోతే ఒంటరిగా ఏం చేస్తారు? తనతో పాటు చదువుకునే వారు కావాలి కదా. అందువలన బ్రహ్మబాబా బ్రాహ్మణ పిల్లలకు చదువుతూ చదువు చెప్తున్నారు. అవ్యక్త రూపధారి బాబా సమానంగా అవ్యక్త రూపధారిగా అవ్యక్త స్థితి గల పరిస్థితి రూపంగా అవ్వండి అని. పరిస్థితి నుండి దేవతగా అవుతారు. అర్థమైందా? ఈ అన్ని కంబైన్డ్ రూపాల యొక్క అనుభవం గల ఆత్మ శ్రేష్టాత్మ. సదా ఈ కంబైన్డ్ స్వరూపంలో స్థితిలో అవటం ద్వారా సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవుతారు. బాబా సమానంగా ఈ సహజంగానే కర్మల సిద్ధి యొక్క అనుభవం చేసుకుంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి. ఈ నాలుగు కంబైన్డ్ స్వరూపాలని అనుభవం చేసుకుందాము. సహజంగా ఆ స్థితిలోకి ఆ స్వరూపంలోకి తయారైపోవాలి అంటున్నారు బాబా. ఇదే శ్రేష్ఠ స్థితి అని చెప్పారు బాబా. Checking point. ఓం శాంతి.